ఆయన దృష్టిలో నమ్మకంగా ఉండు, ఆయన్ను సరిగ్గా పట్టుకో, క్రీస్తు ప్రభు మార్గంలో నువ్వు విశ్వాసంతో నడువు. దేవుడు తగిన సమయంలో నిన్ను హెచ్చించి నీ ద్వారా తన ప్రణాళికలు నెరవేర్చుకుంటారు. ప్రార్థన చేసుకుందాం. మా ప్రేమగల తండ్రి, గొప్ప దేవ, ఉన్నతమైన మా రాజా, నీ కొందనాలు. ఈరోజు మా ప్రియులు ఎంతమంది అయితే ఈ వాగ్దాన సందేశాన్ని వింటున్నారో, ఒక శూరునికి నేను సహాయం చేశానో, ప్రజల్లోంచి ఏర్పరచుకున్న వ్యక్తిని నేను హెచ్చించానని దావీదు భక్తుని గురించి నువ్వు మాట్లాడిన మాటను ప్రభువా మరొకసారి మా జ్ఞాపకంలో తీసుకొచ్చావు. వాళ్ళందరూ మాలాంటి స్వభావం కలిగిన మనుషులే. నువ్వు వారిని హెచ్చించి బలపరిచావు. నేటికి నువ్వు సజీవుడుగా ఉన్నావు కనుక మేము నమ్ముతున్నాం ప్రభువా. మా ప్రియులు ఎంతమంది అయితే నీ సహాయం కోసం కనిపెడుతున్నారో వారందరినీ మీరే బలపరచండి. నూతన కార్యాలు ప్రతి ఒక్కరి జీవితంలో జరిగించండి అయ్యా. ఎవరైతే నాయన దీనస్థితిలో ఉన్నారో, కృంగిపోయి ఉన్నారో, అణిచివేయబడి ఉన్నారో వారందరినీ మీరే హెచ్చించి నీ దివ్య నామాన్ని వారి జీవితంలో మహింపరుచుకోమని కోరుకుంటూ యేసు క్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen, amen.